నమస్తే, welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది యమున.
ఇసుక డంపులను సీజ్ చేసిన మూసాపేట తహసీల్దార్. మహబూబ్నగర్ జిల్లా మూసాపేట మండలం పోల్కంపల్లి గ్రామంలోని గుంపోల్గట్టు దగ్గర ఉన్న ఇసుక వాగు నుంచి అక్రమంగా గుట్ట దగ్గర దట్టమైన చెట్లలో ఇసుకను డంపింగ్ చేసి రాత్రి వేళలో భారత్ బెంజ్ ట్రాక్టర్లు మరియు మినీ డీసీఎంలలో అక్రమంగా రవాణా చేస్తున్నారు. ఈ రోజు సమాచారం తెలుసుకున్న రెవెన్యూ అధికారులు ఆర్ఐ అరుణ్ కుమార్, పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని ఇసుక డంపును పరిశీలించి సీజ్ చేశారు. అదేవిధంగా మూసాపేట మండలంలోని తాళ్లగడ్డ వాగు నుంచి రాత్రి వేళలో ఇసుక డంపు చేసి అదేవిధంగా ట్రాక్టర్లతో ఇసుక మాఫియా విచ్చలవిడిగా ఇసుకను అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. వారు ఆడిందే ఆటగా పాడిందే పాటగా రాత్రి వేళలో ఇసుకను రవాణా చేస్తున్నారు. కానీ అధికారులు మాత్రం ఏమాత్రం పట్టించుకోవడం లేదు. మరియు అధికారుల ప్రమేయం ఏమైనా ఉందా? THOLIVARTHA news reporter MRO రాజుకి కాల్ చేసి వివరణ అడగ్గా ఇప్పటి వరకు మా దృష్టికి ఏమీ రాలేదు. ఇప్పటి నుంచి ఎవరైనా ఇసుక అక్రమంగా తరలిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని వారు తెలిపారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
మహబూబ్నగర్ జిల్లా మూసాపేట మండలము పోల్కంపల్లి గ్రామ శివారులో మాకు విష తెలియ విషయం అనుగుణంగా ఇక్కడ శాండ్ డంప్ చేశారనే విషయమై ఇక్కడికి రావడం జరిగింది. అందాజాగా మూడు మూడు నుంచి నాలుగు బెంచుల వరకు ఉంటుంది. దీనిని వాల్టా యాక్ట్ ప్రకారం తగు చర్యలు తీసుకున్నకు నిర్ణయం తీసుకుంటారు.
ఇట్లా చాలా జరుగుతున్నాయి సార్. వీళ్ళ పైన ఏ విధంగా మీరు యాక్షన్ చే- తీసుకోబోతున్నారు?
అది మన ఉన్న వివరణ బట్టి అధికారులకు తెలియజేస్తాము. అధికారులు as per WALTA sand act ప్రకారం వాళ్ళు తగు చర్యలు వారిపైన తీసుకుంటారు.